ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ. ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి ఈ మహాకుంభమేళాకి జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ఈ 45 రోజులు 40 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారని అంచనా వేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, అలాగే భారత కేంద్ర ప్రభుత్వం కూడా. అయితే ఇప్పటికే అంటే నిన్న ఫిబ్రవరి 7వ తారీఖు అంటే శుక్రవారం నాటికే 40 కోట్ల మంది అయితే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఇంకా 26వ తారీఖు వరకు సమయం ఉంది. అంటే ఇంకా దాదాపు ఇంకా 17-18 రోజులైతే సమయం ఉంది. ఇంకా ఈ 18 రోజుల్లో కనీసం మరొక 8 నుంచి 10 కోట్ల భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే అవకాశాలు ఉన్నట్లయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇప్పటికే మౌని అమావాస్య రోజు అత్యధికంగా 8 కోట్ల మంది, అలాగే నిన్న శుక్రవారం రోజు 48 లక్షల మంది అత్యల్పంగా, అంటే తక్కువలో తక్కువ 48 మంది, ఎక్కువలో ఎక్కువ 8 కోట్ల మంది అయితే పుణ్యస్నానాలు ఆచరించారు. ఇప్పటికే నరేంద్ర మోదీ, రాజ్నాథ్ సింగ్ మరికొంతమంది పుణ్యస్నానాలు ఆచరించారు. రేపు 10వ తారీఖున సోమవారం రోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా సందర్శించి అక్కడ పుణ్యస్నానాలు ఆచరించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే 40 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు పూర్తిగా అయిపోయాయి మహాకుంభమేళాలో.